భగవద్గీత అధ్యాయము 5, కర్మ సన్యాస యోగము. కర్మ సన్యాసము కన్నా కర్మయోగము విశిష్టమని, కర్మయోగిగా ఉండమని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశిస్తాడు. కర్మయోగిగా ఉండటమంటే దేహమును, ఇంద్రియములను, మనస్సును పవిత్రీకరణకు ఉపయోగించటము, శ్వాసించటం, కదలటము, రుచి చూడటము, వినటము లాంటి కర్మలన్నీ చేస్తూ అకర్తగా ఉండడము. అకర్తగా ఉండడమంటే పనులు చేస్తున్నా చేయనట్టుగా ఉండటము, ఫలితములపైన ఆసక్తి లేకుండా పరమాత్మకు కర్మలని అంకితమివ్వటము. అలాగే కర్మలన్నీ త్రిగుణముల నుండి ఉద్భవించినవని, కర్మలకు హేతువు మనము కాదు, కర్తలము మనము కాదు అన్న సత్యమును అర్థము చేసుకున్నప్పుడు కర్మలని మానసికంగా పరిత్యజించగలుగుతాము. అప్పుడు మనస్సులోనే ఆనందంగా ఉంటాము, ఎందుకంటే కర్మలను మనల్ని బాధించవు కాబట్టి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రియ సుఖాలపై అనురక్తి లేకుండా ఉండు అని కూడా ప్రబోధిస్తాడు. ఎందుకనగా ఇంద్రియ సుఖాలకు ఆది అంతము ఉన్నాయి, వాటి వలన దుఃఖము, బాధ కలుగుతుంది. అందువలన వాటి వలన కలిగే కోరిక, కోపము, భయము అనే ప్రకంపనలను నిభాయించటానికి ఇంద్రియ విషయముల నుండి దృష్టి మరల్చి కనుబొమ్మల మధ్య దృష్టిని కేంద్రీకరించి ఉచ్ఛ్వాస నిశ్వాస గమనములను సమతుల్యము చేయాలి. అప్పుడు మనలోనే ఆనందము కలుగుతుంది. మనలో ఉన్న జ్యోతిని మనము చూడవచ్చు. ఈ అధ్యాయములోని శ్లోకము 3. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. కర్మయోగులు నిత్య సన్యాసులు. వారు ద్వేషించరు, ఆశించరు, ద్వంద్వాలకు అతీతులు. అందువలన బంధముల నుండి సునాయాసంగా విముక్తి పొందుతారు. హరి ఓం.